నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో శీతాకాలం నేపథ్యంలో కువైట్ ఫర్వానియా గవర్నర్ షేక్ అద్బీ నాజర్ ఆల్ అద్బీ ఆల్ సబా గారి ఆధ్వర్యంలో ఫర్వానియా గవర్నరేట్లోని పారిశుద్ధ్య ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు చలికాలానికి సంబంధించిన దుస్తువులను పంపిణీ చేయడానికి ఒక కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఫర్వానియా గవర్నరేట్ విడుదల చేసిన ప్రకటన ప్రకారం సామాజిక బాధ్యతను ప్రోత్సహించడం మరియు ప్రవాస కార్మికులు సహాయం చేయడం అనే ప్రచార లక్ష్యానికి మద్దతు ఇస్తూ ఉన్న కమర్షియల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పేసి కువైట్ బ్యాంకు యొక్క ప్రతినిధులు పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో చలికాలం ఎక్కువగా ఉంటుంది. అలాగే బల్దియా కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెల్లవారుజామున లేచి కువైట్లోని రోడ్లు కానీ వీధులను కానీ శుభ్రపరుస్తూ ఉంటారో. వాళ్ళ యొక్క రక్షణ భద్రతను దృష్టిలో ఉంచుకొని కమర్షియల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ సహకారంతో ఈ యొక్క దుస్తుల పంపిణీ చేపట్టామని చెప్పేసి కువైట్ ఫర్వానియా గవర్నరేట్ ప్రకటించింది. ఏది ఏమైనా సరే కానీ చలికాలంలో బల్దియా కార్మికులలో పనిచేస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకోండన్నా. ఎందుకంటే కానీ చలి తీవ్రత ఈ రోజు నుంచి ఎక్కువగా ఉంటుందని చెప్పేసి కువైట్లో ఉన్న వాతావరణ శాస్త్రవేత్తలు కూడా తెలుపుతూ ఉన్నారు. భవన నిర్మాణ రంగ కార్మికులు కానీ, డెలివరీ రంగ కార్మికులు కానీ, బయట పనిచేసేవారు కానీ, ఇళ్లలో పనిచేసేవారు కానీ తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ, అలాగే కువైట్లోని ప్రవాస కార్మికులకు శీతాకాలపు స్వెటర్లు, దుస్తులు పంపిణీ చేసిన ఫర్వానియా గవర్నర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.